అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు ఒకే రెసిపీతో మూడు రకాలు, అంటే ఒకే వంటలో మటన్ బిర్యానీ, మటన్ కూర, అట్లాగే బగారన్నం, ఈ మూడు కూడా మీకు ఫైవ్ మినిట్స్లో చూపిస్తాను అండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, టైం బాగా సేవ్ అవుతుంది. ఇంట్లో ఒకరికి బగారన్నం మటన్ కావాలంటారు, ఇంకొకరు బిర్యానీ కావాలంటారు. అలాంటప్పుడు ఇట్లా మూడు రకాలుగా ఒకే వంటలో చేయొచ్చు. నేను ఎట్లా చేసినా వీడియోలో చూపిస్తారండి. ముందుకైతే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని కడుక్కున్న తర్వాత దీంట్లోకి పసుపు, మిర్చి పౌడరు, ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. తర్వాత బిర్యానీ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అట్లాగే దీంట్లోకి పెరుగండి. పెరుగు వచ్చేసి నేను మూడు వందల గ్రాములు వేసుకుంటున్నాను. అంటే ఒక కేజీకి సరిపడా మసాలాలు పెరుగు అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న మటుకు హాఫ్ కేజీ మటను. రెండు నిమ్మకాయలను పిండుకొని రసం అయితే దీంట్లోకి వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను మూత పెట్టేసి అయితే పక్కన ఉంచేసిన ఒక half an hour. Half an hour తర్వాత అయితే ఇక్కడ నేను స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆనియన్స్ వేయించుకుంటాం కదా, బ్రౌన్ ఆనియన్స్, ఆ ఆయిలే కుక్కర్లోకి పోసిన అండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకున్న, దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మళ్ళీ దీంట్లోకి పుదీనా కూడా వేసుకుంటున్నా. పుదీనా ఇట్లా ఆయిల్ వేస్తే బాగుంటుంది, అందుకనే ఇట్లా ఆయిల్లో వేసుకుంటున్నా. తర్వాత నేను మటన్ వేసుకున్నా అండి. దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇక్కడ కూరకు బిర్యానీకి సరిపడా చేసుకుంటున్నామండి, అందుకనే నేను కేజీకి సరిపడా మసాలాలన్నీ అయితే వేసుకున్నా. ఒకసారి బాగా కలుపుకోండి. మీకు మనం గ్రేవీ సరిపోదేమో అనుకుంటే ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకోండి. దీంట్లోకి అయితే నేను కొత్తిమీర వేసిన. నేనైతే ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. నేను తీసుకున్న మటను లేతదే, అందుకన్నాక మూడు విజిల్స్కే నాకు ఉడికిపోయింది. ఇక్కడైతే స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్న, పుదీనా, అట్లాగే హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే బగారా అన్నంకు మనం ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకున్నాను. ముందుగానే నేను ఒక కేజీ బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నా అండి. మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని వాటిలో మూడు గ్లాసులకి నేను ఆరు కాకుండా ఐదు గ్లాసుల నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాను. మామూలుగా అయితే పాత బాస్మతి రైస్కు బగారన్నం చేసుకుంటే మనం మూడుటికి ఆరు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటాము. ఇక్కడ ఒక గ్లాస్ నీళ్ళు తక్కువ పోసుకొని బియ్యాన్ని నానబెట్టుకున్నా. ఇంకా అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న బాస్మతి రైసు ఆ నీళ్లు మొత్తం కలిపి దీంట్లో పోసేసుకున్నా. ఇక్కడైతే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి నేను అన్నాన్ని ఉడికించుకున్నా. ఇక్కడ కుక్కర్ కూడా విజిల్స్ నాకు త్రీ అయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇక్కడ అన్నం అనేది ఎట్లా ఉడకాలంటే ఒక చుక్క నీళ్ళు లేకుండా మనకి అయిపోవాలంతే, దమ్ముకు కావాల్సిన అవసరం లేదండి. ఇంకా నీళ్ళన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. మనము అన్నాన్ని పట్టుకొని ఇరిస్తే అది విరగాలి, నీళ్ళైతే ఉండకూడదండి. నీళ్ళు కొంచెం ఒకవేళ ఒక చిన్న గ్లాస్ అన్ని నీళ్ళు ఉన్నా కూడా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మన అన్నం అయితే ఇట్లా ఇరిగితే సరిపోతుంది. ఇట్లా ఇరిగింది అంటే చాలు, మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. లోపల ఏమన్నా కొద్దిగా పాటి నీళ్ళు ఉంటే అది అట్లే ఉంచేసేయండి. ఇప్పుడైతే నేను ఏం చేయాలని చెప్తా చూడండి. స్టవ్ నుంచి వెళ్ళి నేను కుక్కర్ అయితే దింపేసుకున్నా.
ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత బగారన్నం ఉంది కదా, అన్నాన్ని దింపుకొని పైన నుండి మట్టుకే తీయాలండి, కింది నుండి అన్నం తీయద్దు. పైన నుండి తీసుకొని సగం వరకు వేసుకోవాలి. ఇప్పుడు మటన్ను కూడా తీసుకొని సగం మటన్ మట్టుకే దీంట్లో వాడుకోవాలి, ఇంకా సగం అట్లనే ఉంచేయాలి. ఇక్కడ సగం మట్టుకే వేసుకుంటున్నా చూడండి. ఇంకా సగం మనకు కూరలాగా ఉండిపోతుంది, ఒక సగం ఏమో మనకు బిర్యానీలాగా యూజ్ అవుతుంది. నేను కేజీకి సరిపడా మసాలాలు వేసిన కాబట్టి మనకి రెండిటికి ఉపయోగపడుతుంది అన్నట్టు, కూరలాగా మనకి బిర్యానీలాగా. అందుకని హాఫ్ కేజీ మటన్కు నేను కేజీకి సరిపడా మసాలాలు అయితే వేసినాను. ఇంత కూర అయితే పక్కన ఉంచుతున్న కూర కోసము. ఇప్పుడు ఈ బిర్యానీ మీద ఇంకొక లేయర్గా అన్నం అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో అన్నం చాలా ఉంది, అది బగారన్నం లాగా పనికొస్తుంది. దీని మీద ఇంకా ఫుడ్ కలరు, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ అన్నాన్ని దమ్ చేసుకుంటున్నా. ఇంకా దమ్ చేసుకోవడం అందరికీ తెలిసిందే కదా. ఈ దమ్ చేసుకునేటప్పుడు ఇంకా బగారన్నము ఇంకా ఉండిపోయింది కదా, దాన్ని కూడా ఇంకో స్టవ్ మీద పక్కన మనం దమ్కు పెట్టేసుకోవాలి. అంటే మనము మామూలుగా గంజి వంచితే దమ్ముకైతే వేసుకుంటాం కదా, అట్లనే రెండు దమ్ముకు వేసుకున్నా, రెండు ఒకేసారి అయిపోయినాయి నాకు. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నా అండి నేను స్టవ్ మీద, అంతే. నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీకు ఉపయోగపడుతుందనే నేను అనుకోని అయితే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో మనకి ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు ఒక్కొక్కరు అంటారు కదా, నాకు బిర్యానీ కావాలంటారు, ఇంకొకరు బగారన్నము, నాకు మటనే కావాలనుకున్నప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది, ఇక టేస్ట్ అయితే అన్నీ బాగుంటాయండి. బిర్యానీ కానీ బగారన్నం కానీ మటన్ కానీ బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.